అందరికీ నమస్కారం. ఈ క్యాన్సర్ హాస్పిటల్ మెయిన్గా స్టార్ట్ అయ్యడానికి చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్కి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ శ్రీ లక్ష్మీ నరసింహారావు గారు వారి యొక్క ప్రోద్బలంతో మరియు మేడం తోటి, మేడం ఏదైతే ఉందో చాలా సీనియర్, ఆమె వచ్చి జాయిన్ అయ్యే ముందు అడిగింది, ఇక్కడ క్యాన్సర్ పేషెంట్ ఎంతో మంది సఫర్ అవుతుండ్రు, మీరు నేను జాయిన్ కావాలంటే మీరు క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తాను, నా కొట్టు పెడితేనే జాయిన్ అవుతాను ప్రామిస్ తీసుకుంది. మేడం ప్రామిస్ తీసుకున్నాక 8 ఏళ్ళు ఇక్కడ పనిచేసింది. పనిచేసినాక అప్పుడు ఈ దవాఖాన అనేది స్థాపించబడింది. ఇది ఏంటంటే మెయిన్ ఇక్కడ ఉచితంగా సేవ చేస్తుంది. అంటే 99 ఆరోగ్యశ్రీ కానీ లేదా కానీ ఉచితంగా ఉంటే ట్రీట్మెంట్ రాస్తారు, చేస్తారు. ఎవరు కూడా మీరు డాక్టర్ ఎక్కువ టైం ఇయ్యరు, ఎవరు కూడా ఇయ్యరు, సమాధానం చెప్పరు, పంపించేస్తారు. కానీ ఇక్కడ ఉండదు, అట్లా ఉండదు. ట్రీట్మెంటే కాకుండా ఇప్పుడు ఏదైతే ఉందో మనకు మందులు పనిచేయాలి. క్యాన్సర్లో ఒకటి ఏదైతే ఉందో ఆపరేషన్, రెండు కరెంటు పెట్టుట, మూడోది వచ్చి ఏదైతే ఉందో మందులు. ఇవి పెట్టేటప్పుడు ఏమైందంటే మెయిన్ మందులు ఇచ్చేటప్పుడు మనకు భోజనం అంటే ప్రోటీన్స్, శక్తి అనేది ఇంపార్టెంట్. శక్తి ఏంటంటే చాలా మందికి మీకు స్తోమత లేకనో, చేసి పెట్టేటోళ్ళు లేకనో, ఎన్నో ఇబ్బందులతోటి మందులు కూడా పనిచేయి. కరెక్ట్గా మీకు ఫుడ్ అనేది అంటే కరెక్ట్గా సప్లై కాకపోతే మీకు ఈ మందులు కూడా సరిగ్గా పనిచేయవు. దాని కొరకు ఏంటంటే వివిధ సంస్థలతో మాట్లాడదు, రిలయన్స్ తోటి, ఇంకా చాలా మంది ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉచితంగా ఏపీ ప్రోటీన్ పౌడర్ కూడా నెల నెల మీకు ఇస్తున్నది. మీకు ఏదైతే మీరు అనుకుంటారో మేము హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్కి పోలేదు, ఇది పోలేదు, మీకు హైదరాబాద్లో అపోలో పోండి, యశోద పోండి, ఆ హాస్పిటల్లో ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా అదే ట్రీట్మెంట్ ఉంటుంది. అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఏంటంటే అక్కడ నీకు డాక్టర్ని కలవనియరు, ఏం చేస్తుంటారో కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే అందరు సమాధానం చెప్పడానికి మీకు రెడీగా ఉంటారు. ప్రశాంత్ అని డాక్టర్ సర్జన్ ఉన్నాడు, మేడం ఉన్నారు, అందరు కూడా ఎల్లవేళలా మీకు పాథాలజిస్ట్ మేడం ఉన్నారు, వీళ్ళందరూ కూడా మీకు సమాధానం చెప్తారు. మీకు అందరికీ ఎన్నో లాస్ట్ గత 11 సంవత్సరాల నుంచి ఎన్నో వేల మందికి, లక్షల మందికి క్యాంపులు పెట్టి ఉచితంగా ఎంతో సేవలు ఈ హాస్పిటల్ ద్వారా అందిస్తున్నారు అన్నట్టు. అయితే వరల్డ్ క్యాన్సర్ డే అని ఎందుకు పెట్టిందంటే అవగాహన కల్పించడానికి. ఇలా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనం గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం అన్నట్టు. ఇలా మెయిన్ మూల కారణం క్యాన్సర్కి వచ్చే కారణాలకి ఏంటంటే మన హ్యాబిట్స్, అంటే మన వాటితోటి మనం చేసుకున్న దాంతో సొంతంగా చేసుకునే చెడు అలవాట్లతోటి చాలా క్యాన్సర్స్ వస్తాయి. ఇంకా కొన్ని మినిమం క్యాన్సర్స్ అయితే ఏందో అది వంశపారంపర్యంగా వచ్చేది కావచ్చు, ఇడియోపతిక్ అంటారు, అంటే దానికి కారణాలు తెలియవు. కానీ మెయిన్ గుట్కాలు తింటాం, పొగాకు తింటాం, తంబాకు తింటాం, ఈ నోరు క్యాన్సర్ వస్తుంది, నాలుక క్యాన్సర్ వస్తుంది. ఇవన్నీ మనం చేతులారా చేసుకునేవి, ఇవి దేవుడు ఇచ్చినవి కాదు. మనం అనుకుంటాం అయ్యో దేవుడు నాకు ఇంత అన్యాయం, అన్యాయం దేవుడు చేస్తున్నాడు.
మన బాడీకి మనమే అన్యాయం చేసుకుంటున్నాం. తర్వాత మద్యపానం చేస్తాం, ఇంకెన్నో ఉన్నాయి అటువంటి హ్యాబిట్స్. అవన్నిటితోటి మన చెడు మార్గంలో ప్రయాణించి కొన్ని తెచ్చుకుంటున్నాం. ఇంకా కొన్నిటికి మనకు కారణాలు అనేది కొన్ని క్యాన్సర్స్కు తెలియదు. కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే మీకు అవగాహన కల్పించి మీకు తెలుసుకొని ఇక్కడ ఇంకా మీరే కాకుండా ఇక్కడ మీరు వెళ్ళినాక కూడా మీ ఊర్లలో వివిధ ప్రజలకు మరి చల్మేడ క్యాన్సర్ హాస్పిటల్ ఇటువంటి మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. వేరే వాళ్ళని కూడా, ఎందుకంటే చాలా మందికి అపోహలు ఉంటాయి, హైదరాబాద్ పోతేనో ఇటు పోతేనో ప్రైవేట్ పోతే మంచి. ప్రైవేట్కు ఇక్కడికి 1% కూడా డిఫరెన్స్ ఉండదు. నువ్వు ప్రైవేట్లో 5 లక్షలు పెట్టుకున్న ట్రీట్మెంట్ ఎక్కడ ఎట్లా ఉంటుందో అంతకంటే కూడా బాగుంటుంది. మిషన్లు కానీ ఏవి కానీ బాగుంటాయి. మీకు ప్రైవేట్లో చేసేటప్పుడు ఏముంటారంటే క్వాలిఫైడ్ అంటే ట్రైన్ అయిన వాళ్ళు ఉంటారు అంతే, కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసిన వాళ్ళు రారు. చిన్న చిన్న హాస్పిటల్లో పని చేసుకొని ఈ పని ఆ పని చేసుకొని దవాఖానలో పనిచేస్తారు. కానీ ఇక్కడ ఉండదు, అట్లా ఉండదు. ప్రతిదానికి కంట్రోల్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరు. ఇది ఎందుకంటే టీచింగ్ ఇన్స్టిట్యూట్, విద్యార్థులను తయారు చేసే ఇన్స్టిట్యూట్ కాబట్టి చాలా మంచి ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. ఇక్కడ ఉన్న సిటీ స్కాన్ కానీ ఇక్కడ ఉన్న అన్ని మిషన్లు కూడా వరల్డ్ స్టాండర్డ్ అన్నట్టు. అమెరికాలో ఏ రకంగా ట్రీట్మెంట్ అయితే అవే మిషన్లు ఉంటాయి ఇక్కడ. ఏం పని అనుకుంటాం. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మంచి మంచి ఇన్స్టిట్యూట్ల నుంచి వచ్చిన వాళ్ళు, ఈ మేడంలు సార్లు కానీ మంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. కాబట్టి మనకి ఎట్లాగో బీమారు వచ్చింది, బీమారు నుంచి మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి. బీమారు వచ్చింది, బీమారు నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకొని ఎక్కువేళ్ళు బతకాలంటే అది మన చేతులు ఉంది. కాబట్టి దానికి ఒకటి అనేది మనసు ఉల్లాసం అన్నట్టు. ఉల్లాసంగా మనసు యోగా ఎందుకు పెట్టిందంటే యోగాతోటి శక్తి అనేది వస్తుంది, ఉల్లాసం అనేది వస్తుంది. ఈ మన బ్రెయిన్ అనేది ఉందో మన డిసీజ్ కంట్రోల్ కంటే మన బీమారిని కంట్రోల్ చేసేది మెయిన్ అన్నట్టు. మనం ఉల్లాసంగా ఉండి మంచిగా ఉండి ధ్యానం చేసుకుంటా కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎక్కువేళ్ళు బ్రతుకుతారు, కొందరు క్యాన్సర్ నుంచి విముక్తి కూడా అవుతారు అన్నట్టు. సో ఇది అందుకొరకు మీ గురించి అందరిని పిలిచి ఈ ప్రోగ్రాం పెట్టబడింది అన్నట్టు. దీనివల్ల మీకు కూడా ఉపయోగం అవుతుంది. ధన్యవాదాలు.